సినీ నటులు రెండోసారి గుత్తి కోర్టుకు హాజరు. మరి వివరాల్లోనికి వెళ్తే, 2009వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ప్రచారం నిమిత్తం గుత్తికి వచ్చి బహిరంగ సభలో ప్రసంగిస్తూ సమయం పూర్తి అయినప్పుడు కూడా, అంటే 5 గంటలు దాటిన తర్వాత కూడా ప్రసంగిస్తుండగా నియమ నిబంధనల ప్రకారం స్థానిక పోలీసులు మరి సినీ నటులు రాజ్ కుమార్పై కేసు నమోదు చేశారు. అదేవిధంగా మరి ప్రస్తుతం రాష్ట్ర మాంసం అభివృద్ధి కమిటీ చైర్మన్ చంద్రదండు ప్రకాష్ నాయుడుపై కూడా కేసు నమోదు కాగా అతను కూడా మరి రాజ్ కుమార్ వెంట కోర్టుకు హాజరయ్యారు. మరి రాజ్ కుమార్ ఇప్పుడు కోర్టుకు రావడం రెండోసారి. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి వారి దగ్గరికి వెళ్ళి కుశల ప్రశ్నలు వేసి మరి ఆనందాన్ని పంచుకున్నారు. ఏదేమైనా మరి సినీ నటులు చాలా కాలం తర్వాత కోర్టుకు హాజరు కావడం ఒక వింతగా స్థానికులు చెప్పుకుంటున్నారు.